786 News Channel Media. Your voice, our report.
అస్సలాము అలైకుం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం దాదాపు 67,000 ఎకరాలు వక్ఫ్ భూములు పెద్దలు, పూర్వీకులు, నవాబులు, పెద్ద మనసు ఉండే ఈ యొక్క రిలీజియస్ లీడర్సు ఈ సమాజం కోసం వక్ఫ్ చేయడం జరిగింది. వక్ఫ్ అంటే భగవంతుని పేరు మీద ఇవ్వడం. వక్ఫ్ అనంగానే ఓనర్ వచ్చి దేవుడు. అయితే ఈ waqbord ఏర్పాటు అయినప్పుడు 1961కి ముందు ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్కి ఒక్కొక్క ముతవల్లి అంటే పీఠాధిపతి అనుకున్నాం, మాట వరుసకి పీఠాధిపతి ఉండేవారు. వాళ్ళు దీన్ని బాగోగులు చూసుకునేవాళ్ళు. ఆ ఇన్స్టిట్యూషన్కి చేయాల్సిన సర్వీసెస్ అంటే అక్కడ ఉండాల్సిన ఎంప్లాయీస్కి పెట్టుకోవడం, ఇమామ్కి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, అంటే జీతం కాదు గౌరవ వేతనం, ఓకే. అటువంటి అన్నీ ఆ ఇన్స్టిట్యూషన్కి మాన్యాలిచ్చి, స్థలాలిచ్చి, ఆ స్థలం నుంచి ఆదాయం సమకూర్చి ఆ ఇన్స్టిట్యూషన్ని సస్టైన్ అయ్యేటట్టుగా అందరూ ప్రతిరోజు చందాలేసి అక్కడ ఉండే ఇమాంకి జీతం లేకుండా చేయడం, దేవుని పని చేసే ఇమాంకి మౌజన్కి గౌరవంగా వాళ్ళకి రావాల్సిన వాళ్ళ జీవనం సాగడానికి గౌరవంగా కావాల్సిన వనరుల్ని పెద్దలందరూ ఏర్పాటు చేసిపోయారు. అయితే కాలక్రమేణా ఇవన్నీ అన్యాక్రాంతం అయిపోయాయి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, మా మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఉండే ఏదైతే ఖాళీగా ఉన్నాయో లిటికేషన్ లేకుండా లీగల్ బ్యాటిల్స్లో లేనటువంటి స్థలాల్ని ముందుగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
కాపాడుకున్న స్థలాన్ని అభివృద్ధి చేసి అక్కడి నుంచి వచ్చిన ఆదాయం తీసుకొని పేద ముస్లిం సమాజంలో పేద ముస్లిం బిడ్డల కోసం, పేద ముస్లింల యొక్క వాళ్ళ జీవన శైలి మార్పు రావడం కోసం ఈ యొక్క మహానుభావులు ఇచ్చిన ఆస్తులన్నింటినీ వనరులు తయారు చేయాల్సిన బాధ్యత ఒక వక్ఫ్ బోర్డుది మాత్రమే కాదు, ప్రభుత్వంది మాత్రమే కాదు, సమాజంలో ఉండే వాళ్ళందరూ కానీ దీంట్లో భాగస్వామ్యం కావాలి. రాజకీయాలకు అతీతంగా ఎక్కడైనా ఒక వక్ఫ్ భూమి అన్యాక్రాంతం అవుతుంది అంటే అక్కడ ఉండే సమాజంలో ఉండే వాళ్ళందరూ ఇది దేవుడు భూమి, అది దేవాలయం భూమి కావచ్చు, అది మసీదుల భూమి కావచ్చు, దర్గాల భూమి కావచ్చు, ఇది మన దేవుళ్ళ స్థలాలు, ప్రతి ఒక్కరూ దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ ఎక్కడైతే కమర్షియల్ స్థలాలు ఉన్నాయో, అంటే ఇళ్ల మధ్యలో వచ్చేసిన స్థలాలు ఉన్నాయో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎలా కాపాడుతాం? ఇలాగ జంగిల్గా వదిలేస్తే ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టున్నారు, 5 అంతస్తుల బిల్డింగ్ కట్టారు వాళ్ళు. ఈ యొక్క స్థలం ఏదైతే ఇప్పుడు మనం ఉన్నామో ఇది వచ్చి జామియా మస్జిద్ శిఖరం వారి స్ట్రీట్కి సంబంధించిన ఇమాం యొక్క మాన్యం, ఇది ఇమాం సర్వీస్కి. సో ఆ యొక్క వాళ్ళకి చేతనైనంత దీన్ని కాపాడగలిగారు. ఇక్కడ ఉండే సమాజంలో ఉండే ముస్లిం నాయకులు, ఇక్కడ ఉండే హిందూస్ కానీ, ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఇల్లు కట్టడానికి వస్తే ఇమీడియట్గా చెప్తారు, ఇది దేవుడి భూమి అని చెప్తారు. సో ఇలాగ అందరు కలిసి దీన్ని కాపాడుకున్నారు. అయితే ఇప్పుడు 5 అంతస్తుల బిల్డింగ్ వచ్చేసింది. ఇప్పుడు సర్వే చేయిస్తే అది లోపల వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది? ఆ రోజు ఒక కంచె వేసి ఉంటో లేకపోతే దానికి ఒక ప్రహరీ గోడ కట్టేసి ఉంటే ఎవరు లోపలికి రారు. మన సొంత ఆస్తి అయితే ప్రహరీ గోడ కట్టుకుంటాం. ఈరోజు లోపల వచ్చేసింది. ఈ 5 అంతస్తుల బిల్డింగ్ని పడగొట్టలేము, తీయలేము. దీన్ని ఇంకా ఇది మనకు ఒక భారం. ఇది దీన్ని రిజాల్వ్ చేయాలంటే ఇంకో 20 సంవత్సరాలు అవుద్ది లీగల్ లిటిగేషన్. సో ఇలాగా దీనికి ఇప్పుడు ఈ 13 ఎకరాల 35 సెంట్లకి ఇక్కడ వచ్చి చూస్తే కంప్లీట్ జంగల్ వచ్చేసింది. ఇక్కడ స్థానిక ఎంఆర్ఓతో మాట్లాడాము, అలాగనే waqbord సిబ్బందిగాను వచ్చారు, waqbord నుంచి సర్వేయర్స్ వచ్చారు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్వేయర్స్ వచ్చారు. దీన్ని అన్నిటినీ సర్వే చేసి మాకు ఐడెంటిఫై చేశారు. ఆల్మోస్ట్ ల్యాండ్ కంప్లీట్గా ఉంది. 1-2 దగ్గరలో కొంతమంది లోపలికి ఎంక్రోచ్ అయి ఉన్నారు. దాన్ని ఎలా చేయాలనేది అది నెక్స్ట్ స్టెప్. అయితే ఇప్పుడు మేము చేయబోయేది ఏంటంటే దీన్ని ముందర క్లీన్ చేసి మన హద్దులు ఎక్కడున్నాయి, దీనికి అవసరమైతే ఒక ప్రహరీ గోడ కట్టాలనేది ఒక నిర్ణయించాం. ఇప్పుడు ప్రహరీ గోడ 13.5 ఎకరాలకి కట్టాలంటే ఒక 30-40 లక్షలు అవుతుంది.
దాన్ని ఎలాగ సమకూర్చుకోవాలి డబ్బులు? ఈ ఇన్స్టిట్యూషన్లో ఎవరిదైతే ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన ఈ పొలం ఉందో ఆ ఇన్స్టిట్యూషన్లో ఏమైనా డబ్బులు ఉన్నాయా? లేవు. అయితే పెద్దలు ఈ ఇన్స్టిట్యూషన్కి ఇన్ని వందల కోట్ల ఆస్తి పెట్టారు కదా, ఎందుకు డబ్బులు లేవు? మీకు కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే పక్కన వాళ్ళు పక్కన అంగడ్లు 20,000 అద్దె ఇస్తే మీ యొక్క ఈ మసీద్ యొక్క షాపింగ్ కాంప్లెక్స్లో 2,000 ఇస్తారు. ఇది పక్కన 20,000 ఇస్తే మనం 2,000 ఇస్తాడు. దేవుడు వస్తువుకి ప్రీమియం ఇవ్వడం నేర్చుకోవాలి. ప్రీమియం, ఇది దేవుడిది, ప్రీమియం ఇవ్వాలి. అప్పుడే దేవుడి యొక్క కొద్దిగా అనుగ్రహం అని ఉంటుంది. దేవుడు వస్తువు ఊరికనే తీసేసుకోవాలనుకుంటే కుదరదు. ఈ రాష్ట్రం మొత్తం కానీ చెప్తున్నా, ఏదైతే మసీదులు దర్గాల దగ్గర ఉండే కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయో డిస్కౌంట్ చేసి ఇవ్వడానికి వీల్లేదు. మార్కెట్లో ఎంత ఉందో, మార్కెట్లో బయట ఎంత ఉందో అంత. ఒకటి అర్థం చేసుకోవాలి, ఈ యొక్క ఆదాయం తీసుకొని మనం పేద బిడ్డల చదువులకి మనం వాడుకోవాలి. పేద బిడ్డలు ఎవరైనా వితంతులు ఎవరైనా ఉంటే వాళ్లకు వాడాలి, అనాథ బిడ్డల కోసం వాడాలి. ఈరోజు మీరు డబ్బులే సృష్టించకపోతే అయితే కాపాడిన ఆస్తి నుంచి రెవెన్యూ జనరేట్ చేయడం, ఏది కానీ కొండ కానీ కరిగిపోద్ది కూర్చొని తింటే. మనం వనరులు సృష్టించాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద 26 చోట్లు waqbord నుంచి రేపు నవంబర్ 11వ తారీఖున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. 26 చోట్లు, 26 చోట్లు. అలాగనే అది రాష్ట్రం మొత్తం కానీ నెక్స్ట్ ఫేజ్లో మొత్తం దగ్గర చేస్తాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ పేరు కానీ తాలీమే హునర్. తాలీం అంటే చదువు, హునర్ అంటే స్కిల్. సో తాలీమే హునర్ అనే ట్యాగ్ పెట్టాం. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని అపాయింట్మెంట్ అడిగాం. ఆ రోజు వర్చువల్గా వారి చేత ఈ తాలీమే హునర్ అనేది ఇనాగ్రేట్ చేయాలని, వర్చువల్గా చేయాలని కానీ కోరున్నాము. ఆయన డేట్ ఇస్తే అది 11వ తారీఖు కానీ ఇనాగ్రేట్ అవుతాయి. అదే కాకుండా రాష్ట్రంలో దాదాపు ఏదైతే ఆస్తులు, ఏదైతే పొలాలు waqbord ఆధీనంలో ఉందో రెండు ఉన్నాయి. ఒకటి ఇన్స్టిట్యూషన్కి ఒక ముత్తవల్లియో కమిటీ ఉంటే వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. రెండోది మేనేజ్మెంట్, waqbord మేనేజ్మెంట్ ఉంటుంది. waqbord మేనేజ్మెంట్ ఉండే ప్రతి పొలాన్ని కానీ ఆక్షన్ వేయడం జరిగింది. గతంలో ఆఫీస్లో పిలిచి ఇచ్చేసేవాళ్ళు, లేదా ఎవరైనా రాజకీయ నాయకులు చెప్తే ఇచ్చేసేవాళ్ళు. అలా కాదు, ఈరోజు ప్రతిదీ కానీ ఆక్షన్ వేస్తున్నాం. ఆ ఆక్షన్ కానీ సీల్డ్ టెండర్ కాదు, ఈ ఆక్షన్ వేస్తున్నాం. ఈ భారతదేశంలో ఎక్కడ కూర్చొని కానీ మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈరోజు వచ్చే పొలంలో వచ్చే ఆదాయాలు ఏదైతే waqbordకు ఉందో దాన్ని డబల్ చేయడం జరిగింది ఈ ఒక్క సంవత్సరంలో. ఈ ఒక్క సంవత్సరంలో waqbordకు వచ్చే ఆదాయం 2 రెట్లు పెంచాం.
ఇది అంతా సమాజంలో ఉండే మంచి వాళ్ళ యొక్క సహకారంతో చేయగలిగాం. ఈరోజు ఇక్కడ 13.5 ఎకరా ఏదైతే ఉందో దీనికి ఎవరికి ఇవ్వట్లేదు. దీనికి ఏం చేయాలో నెల్లూరులో ఉండే పెద్దలు, నెల్లూరులో ఉండే రిలీజియస్ లీడర్స్తో, నెల్లూరులో ఉండే రాజకీయ నాయకులతో, అలాగనే నెల్లూరులో ఉండే కలెక్టర్తో వీళ్ళందరితో మాట్లాడి దీన్ని ఏం చేయాలనేది ఫేజ్ 2లో మాట్లాడతాము. ఇక్కడ ఉండే సమాజంలో ఉండే అందరి యొక్క కోరిక మేరకు ఇక్కడ ఏం మంచి పని చేస్తే సమాజానికి పనికొస్తుందో అది చేస్తామని కానీ తెలియచేస్తున్నా. చాలామంది దీని గురించి ఏమైపోతుందో అని ఆందోళన పడారు. మంచిదే, ఆందోళన పడాల్సిందే. ఎందుకంటే తెలవాలి, దేవుడు స్థలం ఏమవుతుంది అనేది తెలవాలి. అయితే వచ్చిన రోజే ఇక్కడ ఒక అధికారులందరూ ఇక్కడ సర్వే చేసేటప్పుడు మీడియాకి అందరికీ చెప్పారు ఏమని, దీన్ని సర్వే చేస్తున్నాము, దీనికి ప్రహరీ గోడ కట్టే ఆలోచనలో ఉన్నాము, దీన్ని క్లీన్ చేసి లాక్ అండ్ కీలో ఒక గేట్ పెడతాము, దీన్ని కాపాడుకోవడానికి అని చెప్పాం. అయినా చాలామందికి అందరికీ పోయినట్లేదా మెసేజు. మళ్ళా చెప్తున్నాను, ఈ వస్తువు, ఈ యొక్క స్థలం ఏదైతుందో ప్రస్తుతం దీన్ని ఫస్ట్ జంగిల్ క్లియరెన్స్ చేసి ఇక్కడ ఒక 5 ఎకరాల గుంట ఉంది, అంత బురద ఉంది, దీన్ని కానీ రబ్బీష్ అన్నీ తోలమని చెప్పాం. ఇవన్నీ కానీ ఆ ఇన్స్టిట్యూషన్లో రూపాయి కానీ లేవు డబ్బులు, మొత్తము waqbord నుంచి ఖర్చు పెట్టి దీన్ని చేయిస్తున్నాము. ఇది మొత్తం అయిన తర్వాత కలెక్టర్తో, ఇక్కడ ఉండే స్థానిక రాజకీయ ఎమ్మెల్యేలు, మంత్రులతో కూర్చొని, అలాగనే స్థానిక రిలీజియస్ లీడర్స్తో కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది, ఎంత డబ్బులు కావాలి, ఎవరు వేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది, కేంద్రం నుంచి ఏం తేవాలి, waqbord ఏం చేస్తుంది, ఈ ఇన్స్టిట్యూషన్ ఏం తెస్తుంది, ఇవన్నీ it has a next లెవెల్లో మాట్లాడతాం. అదేవిధంగా waqbord వచ్చే మార్చి నుంచి ముస్లిం విద్యార్థులు ఎవరైతే 10వ తరగతి పాస్ అవుతారో వాళ్ళకి టాలెంట్ టెస్ట్ పెట్టి స్క్రీన్ చేసి 500 మంది పిల్లలకి కార్పొరేట్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇవ్వబోతున్నాము. దానికి 15 కోట్లు దానికి ఖర్చు అవుతుంది. దానికి వనరులు ఇంటర్నల్గానే సోర్స్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మొన్న ఢిల్లీకి పోయా నేను. ఢిల్లీకి పోయి రాజేంద్ర నగర్ మొత్తం తిరిగా. రాజేంద్ర నగర్ అంటే ఐఏఎస్లు పుట్టే స్థలం, ఐఏఎస్లు అక్కడ తయారవుతారు. ఆ రాజేంద్ర నగర్కి వెళ్ళాను, అక్కడ ఉండే 2-3 ఇన్స్టిట్యూషన్స్తో మాట్లాడాను, అక్కడ ఉండే ఫ్యాకల్టీతో మాట్లాడా, ప్రొఫెసర్లతో మాట్లాడా, జామియా మిల్లియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్తో మాట్లాడా. మనం కానీ waqbord నుంచి పేద ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, బాగా టాలెంటెడ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా ఐఏఎస్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు రెసిడెన్షియల్తో పాటు ఢిల్లీలో ఏర్పాటు చేయడం కోసం మొత్తం ప్లాన్ చేస్తున్నాము. అది కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని కానీ ఫైనల్ చేస్తాం.
నిదానంగా ఏదైతే మన వనరులు ఉన్నాయో దాన్ని ఒకటి waqbordకు ఉండేది 50-60 మంది స్టాఫ్ మాత్రమే, 50-60 మంది స్టాఫ్ మాత్రమే. ఈ రాష్ట్రంలో ఉండే ఆస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిపైన ఉంది. మీ ఇళ్ళ దగ్గర ఒక కన్ను వేసి పెట్టాలి. ఒక భూములు దేవుడు ఆస్తులు అన్నప్పుడు ఒక కన్ను వేసి పెట్టాలి, ఇది మనది అన్నట్టు. ఏమైనా ఉంటే అప్పటికప్పుడే చెప్పాలి. ఈరోజు నేను చెప్తున్నా కొన్ని అన్ని కేసుల్లో ఉన్నాయి. ఎప్పుడు కేసులు ఇవి? నేను కానీ పుట్లే, 50-60 సంవత్సరాల నుంచి ఫైటింగ్ ఆ కేసులు. అటువంటి కేసులు ఈరోజు డబ్బులు సరిపోకపోయినా మంచి లాయర్స్ని పెట్టి, కొన్ని దగ్గరలో అయితే సుప్రీంకోర్టులో ఒక సిట్టింగ్కి 5 లక్షలు ఇచ్చి కానీ లాయర్ని పెట్టే పరిస్థితి మేము తీసుకువచ్చాం. ఇక్కడ కానీ సీనియర్ గౌన్స్ని మా దగ్గర లీగల్ కౌన్సిల్ ఉన్నా వాళ్ళు డే టు డే చూస్తారు. ఏదైతే ఇంపార్టెంట్ కేసెస్ ఉన్నాయో అవి అన్నిటికి కానీ సీనియర్ గౌన్స్ డబ్బులు ఖర్చు పెట్టి కానీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఉదాహరణకి ఇక్కడ ఏమైనా లీగల్ బ్యాటిల్ జరిగింది, దీంట్లో ఈ ఇన్స్టిట్యూషన్ కాడ రూపాయి లేదు డబ్బులు, ఒక 5-10 లక్షలు ఖర్చు పెట్టాలంటే ఎవరు పెడతారు? కాబట్టి ఈ అన్యాక్రాంతం అయిపోతా జరిగాయి. దీన్ని కాపాడుకునే బాధ్యత waqbord చైర్మన్గా నేను తీసుకుంటాను. నాతో పాటు మీరందరూ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దేవుని ఆస్తులు కాబట్టి మీరందరూ దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజం కానీ తీసుకోవాలని తెలియచేస్తూ, మీకు ఎప్పుడు కానీ అందుబాటులో ఉంటా. మీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీకు శ్రీకాకుళం కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఎప్పుడు కానీ అందుబాటులో ఉంటాం. ఏమైనా వచ్చినప్పుడు మెసేజెస్ పెట్టండి, దానికి స్పందిస్తాం. waqbordని కాపాడుకోవాలి, దేవుడు ఆస్తుల్ని కాపాడుకోవాలి, ఇచ్చిన పెద్దలు ఇచ్చిన ఆస్తుల్ని దాని నుంచి వనరులు క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసిన వనరులు ప్రతి పేద ముస్లిం సమాజానికి చెందాలని మీ అందరూ దీన్ని సహకరించాలని తెలియజేస్తున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.